అక్కడ కట్ట ఈ భగవద్ అంటే సోన కనగాస్తు వచ్చి పద్మక్షి అంటుంది కదా ఇంటి వయసులో ఉండదు అన్నాడు నా మగడు ఏదురు అవును నా మగడు నా ఇష్టం ఆవిడకి ఎందుకంటే మానిక పడుతుందిలే చెప్పడం వల్ల కట్టుకుంది కాదు ఈ ఎవరైంది వాళ్ళకి పడిగడం ఒక పుట్టు కొట్టుకుంది అంటుంది అంటారు పడకేం చేస్తాను నేను కూడా ఒక నర్సును కాస్తే నాకు ఇన్ని మాటలు ఉన్నా కదా అయినా ఆమెకేం తెలుసని అతియె దిల్లనూ రామహరి ఒక్క పాపన లేదురామహరి చేపడ వెళ్ళనురామహరి ఒక్క పాపన లేదురామహరి చేలమన్నూరామహరి వానన ఎంతకు ఎన్ని పూజలు చేసినా చివరక కప్ప స్తంభాలు కౌంటే ఎట్లా పడతారు గాలికి పడతారు లేక ధోలు పడతారు ఆ పద్ధతులు ఆశిస్తే కదా అరే రామ హరే కృష్ణరామంటే పడతారా చూడండి చక్కన కాపురం పెళ్లి కాదు కాపురం కాళ్ళైనా మూడు మాసాయించలేదు బాబు కాదు కాపురం అంటే అట్లా ఉండాలి మారు ఉన్నారులే తిండికి తెమ్మరాజు పనికి పనికి కొన్ని కేసులు ఉన్నాడే ఒక్కడ తిండిపోతూ కదా ఇంకొకవేళ ముద్దు కదవా పద్దు మరీ చస్తున్నానండి ఒరే కేసవా ఒరే జనార్దన మీరు గారికి ఎలాగా వయసు మళ్ళీ పోయింది అతను చేయాల పనుక పనులన్న చేయడంటే అమ్మగారు బతిస్తుంటారు కేసవా అమ్మగారు బద్దస్తుంటారు జనార్దన అదేనండి ఈ బోర్గే ముక్కలు ఆ మాయబద్దలు ఇద్దరు వచ్చిన అసలు కానీ చూపుకునిపై సహజంగా చేయరు అయినా వేసవాళ్ళే పొద్దుగా అంగడ పోయారు పోయ్ కేశవేశ్వహ కేశవా పొద్దున్న అంగడ పోయా మరి అంగడికి ఎందుకు వెళ్ళినట్లు అక్కడికే ఎందుకు వెళ్ళినట్లు అబ్బో ఇది మాత్రం బాగా గుర్తుంది ఎందుకంటే అప్పుడు పోతే సరే కానీ మరి అంగడికి ఎంతమంది వెళ్ళారు కదా ఇద్దరు కలిసి వెళ్ళారు కదా మరొకటి ఏం రోడ్డు మీద రాలేదు అక్కడ నువ్వు మిగిలిపోయావు కదా పోయారంటే సరే గానీ మరి కూరగాయలు ఏమైనా తీసుకొచ్చావంటే ఉందండి ఏమిటి అది దానికి చక్కగా చెప్పడం ఇంటుంది దానికి మూడుకు కూడా ఉంది దాన్ని చూసా బాగా బాగా మూడుకు చూస్తారు అదేమిటి అవుతుంది వంకాయ వంకంగా అది సరే కూరగా చాలా బాగుంది పనులు చేసుకోలేరని రాసిని కూడా కొనికొచ్చారు సరే కానీ అయితే మరి గురువు గారు ఎలాగ రాలేదు కదా ఒక్కదండి కదా నానో చెడు లోపలికి వెళ్తాను ఎవరు రాకుండా చూస్తూ కాపలేకుండా చూస్తానండి గారికి సపోర్షం అన్నీ చెప్పిస్తానండి ఏంట్రా బడవా అని చెప్పావు ఎక్కడికి పోయి అని చెప్పావు

ആടിന് മറ്റ ¡Gracias!